ఇక మన Mansarover Fashion తెచ్చేసింది. అది కూడా ఏంటిదంటే మీరందరూ వెయిట్ చేస్తున్నారు. కామెంట్స్లలో చాలా మందికి చాలా మంది చెప్పేది ఏంటిదంటే లైవ్ లో కలెక్షన్స్ చూపెట్టండి, వీడియో కాల్ కంటే లైవ్. మేము మండే రోజు ఫైవ్ పిఎం కి ఐదు నిమిష ఐదు గంటలకు వచ్చి లైవ్ వస్తాం. అది కూడా యూట్యూబ్ లో. కంపల్సరీ మిస్ కాకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోస్ అండ్ లైవ్ ప్రతిరోజు లైవ్ లో మీకు న్యూ న్యూ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తూ ఉంటాను. ప్రతిరోజు న్యూ కలెక్షన్స్, ట్రెండింగ్ డిజైన్స్ ఏవైతే మీ షాప్ లో గ్రోత్ చేయే కలెక్షన్స్ తేవడమే మన Mansarover Fashion the లక్ష్యం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar Fashion biggest manufacturing లో ఈ రోజు మీకు స్వాగతం. మీకు తెలుసు నవీన ఎప్పుడు వచ్చినా new collections, new designs, trending designs తోటే ఏ రోజు అయితే వస్తూ ఉంటాయో అదే రోజు కలెక్షన్స్ తీసుకొని మీ ముందటికి వస్తూ ఉంటాను. అవి కూడా ప్రతిరోజు వచ్చే new new collections, new new update తోటి. మనకి ఫెస్టివల్స్ అయితే వచ్చాయి. ప్రతిరోజు వీడియోలో మీకు చెప్తున్నాను ఏంటంటే ఫెస్టివల్స్ లో మన షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి మీ ముందటికి నేను వస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు శ్రావణం అయితే మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. ఇంకా ఈ రోజు నుంచి ఇంకా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ దాకా మన సౌత్ లో ఏదైతే ఉందో అన్ని పండుగలు, ఇంకా ఫెస్టివల్స్, మ్యారేజ్ సీజన్స్, దివాళీ ఉంది. ఇంకా ప్రతి ఒక్కటి ఇప్పటి నుంచి ఎవరైతే రీటైలర్స్ వాళ్ళు ఉంటారో షాపింగ్ చేస్తే మీ షాప్ ని గ్రోత్ చేసుకోగలుగుతారు. ఇక మన Mansarover Fashion లో స్టార్టింగ్ రేట్ అయితే మీకు తెలుసు, వన్ సెవెంటీ రూపీస్ నుంచి starting three thousand four thousand range వరకు అయితే మీకు కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క రేంజ్, ప్రతి ఒక్క క్వాలిటీ కట్ అన్ని మెయింటైన్ చేసేది ఒకటే, అది కూడా మన Mansarover Fashion. ఇక Mansarover Fashion గురించి మీకు తెలుసు, డబ్బులు కూడా మీ ఇంటికి వచ్చాక, మాలు కూడా మీ ఇంటికి వచ్చాకే డబ్బులు ఇవ్వండి అని చెప్పేది ఒకటే ఒక ఫ్యాక్టరీ, అది వచ్చి మన Mansarover Fashion. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం నేను ఏ కలెక్షన్స్ తెచ్చానో అవి మీకు చూపిస్తాను. అవి కూడా వచ్చి మొత్తం పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ లో వచ్చి మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇంకా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి దీంట్లో మీ రేంజ్ బట్టి కలెక్షన్స్ తీసుకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ ఉంటాయి మనకి మనకి ఇంకా కలర్ కాంబినేషన్ గురించి మాట్లాడాలంటే మనకి ఏ కలెక్షన్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ లో బడ్జెట్ లో మీకు తగ్గినంత బడ్జెట్ లో కూడా మీరు పెట్టుకొని సేల్ చేసుకునే కలెక్షన్స్ వచ్చి మనకి పార్టీ వేర్ కలెక్షన్స్. ఇంక ఈ పార్టీ వేర్ కలెక్షన్స్ లో మీ షాప్ ని గ్రోత్ చేసుకోవాలి, ఇంకా మనకి డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే మనకి ఫ్యాన్సీ కలెక్షన్ ఒకటే ఒక ఆప్షన్ లా ఉంటది. ఎందుకంటే మనకి ఏదైతే నార్మల్ శారీస్ ఉంటాయో వాటిలలో మనం మా అంటే two hundred three hundred margin పెట్టుకోగలుగుతాం. But ఇలాంటి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ శారీస్లలో మీరు డబుల్ మార్జిన్ పెట్టుకొని కంపల్సరీ అమ్ముకోవచ్చు. అందుకే షాప్ లో అంటాము మనం స్టార్టింగ్ రేట్ నుంచి హై రేంజ్ వరకు కలెక్షన్స్ పెట్టాలని. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చి డార్క్ కలర్ లో వచ్చి మనకి శారీ మొత్తం వచ్చి మనకి మధ్యలో ఏవైతే ఉన్నాయో ఈ గోటాపట్టి టైప్ లో వచ్చి మనకి వర్క్ ఉంది. దీంట్లో సిరోస్కి వర్క్ కూడా ఉంది. హైలైట్ గా కలెక్షన్స్ అనేది లుక్ అనేది ఉంది శారీస్ కి. మనకి పైపింగ్ కూడా ఇచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ప్రతి ఒక్క శారీ అయితే మీకు చూపిస్తుంటున్నాను నేను, ఎందుకంటే చాలా కొన్నిట్లలో కట్ వర్క్ ఉన్నాయి, కొన్నిట్లలో పైపింగ్ ఉన్నాయి, కొన్నిట్లలో కొంచెం డిఫరెంట్ గా వచ్చి శారీస్. ఇంకా మన Mansarover Fashion లో అయితే మీకు శారీస్ లెంత్, కట్, విత్ అనేది మీకు అందరికి తెలుసు. మనకి కట్ వచ్చి సిక్స్ థర్టీ కంపల్సరీ మెయింటైన్ చేస్తాము. ఇంకోటి వచ్చి వన్ మీటర్ బ్లౌజ్ వచ్చి కంపల్సరీ ఉంటది. ఇగో ఈ టైప్ లో వచ్చి శారీస్ మనకి ప్యూర్ అంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే అదర్ కంపెనీ తోటి కూడా కంపేర్ చేసుకోలేని అంత ఫ్యాబ్రిక్ వచ్చి మనకి బెస్ట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ క్వాలిటీస్ వచ్చి మనకి శారీస్ ఉంటాయి. శారీ చూడండి మనకి డార్క్ కలర్ లో వచ్చి ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో అదంతా వచ్చి మనకి మొత్తం మనకి గోల్డెన్ జరీ తోటి బోర్డర్ వచ్చి అయితే మనకి హైలైట్ గా ఇచ్చారు. బోర్డర్ గురించి మాట్లాడాలంటే మనకి బోర్డర్ లో కూడా పికాక్ డిజైన్ వచ్చింది. పికాక్ డిజైన్ వచ్చి శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో మనకి శారీ ఇచ్చారు. మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి ఫుల్ డిజైన్ తోటి హెవీ వర్క్ తోటి ఉన్నాయి. ఇక్కడ ఏదైతే శారీ మీరు ఫైవ్ హండ్రెడ్ కి పర్చేసింగ్ చేశారనుకో, మీ స్టోర్ కి వచ్చే వరకు డబల్ మార్జిన్ కంపల్సరీ ఈ కలెక్షన్స్ లో మీరు పెట్టుకోవచ్చు. ఇంకా ఈ శారీ చూడండి, మీకు శారీ ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపెట్టడం, ఎందుకంటే sari length, width and cut అనేది మీకు ఐడియా రావాలని నేను ప్రతి ఒక్క వీడియోలో నేను చూపిస్తూ ఉంటాను. శారీలో ఏదైతే మనకి ఆల్ ఓవర్ డిజైన్ ఉందో అలాగే బ్లౌజ్ కూడా వచ్చి మనకి సేమ్ టు సేమ్ కలర్ లో వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. మనకి వర్క్ కూడా బ్లౌజ్ లో ఫుల్ వర్క్ ఇచ్చారు. ఇంకా ఈ శారీ చూడండి, మనకి సూపర్ కలెక్షన్స్ ఇవైతే వావ్. ఈ శారీ అయితే మనకి లైట్ పింక్ లో వచ్చి మనకి హైలైట్ గా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి చూడండి, మనకి చాలా ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇవన్నీ. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి పంగ్ కొంగు సైడ్ వచ్చి మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇగో ఈ టైప్ లో సిరోస్కి బుట్టీస్ వచ్చాయి చిన్న చిన్నగా ఆల్ ఓవర్ డిజైన్ లో. ఇంకా బోర్డర్ గురించి మాట్లాడాలంటే ఇంకా బోర్డర్ వచ్చి చూడండి మనకి silver and golden combination and మనకి కలర్ వచ్చి sari light pink colour sari వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇక ఇవే కాదు, మనకి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో మీకు కేవలం నేను టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ కూడా చూపెట్టలేను. కేవలం వచ్చి ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే మీకు నేను చూపెట్టగలుగుతాను. బట్ మన దగ్గర డిజైన్స్ అండ్ క్వాలిటీస్ అయితే చాలా అంటే చాలా డిజైన్స్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇంకా రేటుని బట్టి మీకు డిజైన్స్ దొరుకుతాయి ఇక్కడ. అది కూడా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి ఉంటాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో మనకి. ఈ దీంట్లో కూడా వచ్చి మనకి మోర్ డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే ఇంకా అసలు మనం చెప్పలేము. ప్రతి ఒక్క క్వాలిటీలో మీ క్వాలిటీలో మీకు హండ్రెడ్ హండ్రెడ్ డిజైన్స్ అయితే దొరుకుతాయి. అలాంటి డిజైన్స్. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. మనకి డార్క్ కాంబినేషన్ లో మల్టీ కలర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఏవైతే డైమండ్స్, ఇవి జకార్ డైమండ్స్ అంటారు కదా, అవి గోల్డెన్ కలర్ లో ఇచ్చారు. మనకి దీ శారీ మొత్తం ఏ టైప్ లో అయితే వర్క్ ఉందో మనకి అదే టైప్ లో వచ్చి బార్డర్ కూడా హైలైట్ గా ఇచ్చారు. ఇది వచ్చి మనకి పోచంపల్లి టైప్ లో శారీస్ మీరు చూసారనుకుంటా. అది వచ్చి మనకి వివింగ్ లో వచ్చి మనకి మోస్ట్లీ మనం చూసాము. బట్ ఈ శారీ వచ్చి ఏదైతే ఉందో విచిత్ర సిల్క్స్ టైప్ లో వచ్చి డిజైన్ ఏదైతే ఉందో మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. ఇంకా దీని బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే శారీ ఏదైతే ఉందో అది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇగో ఈ టైప్ లో. ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే చూడండి, బ్లౌజ్ కూడా మనకు వచ్చి హెవీగా వచ్చి కొంచెం హెవీగా ఇచ్చారు. ఇంకా ఇవే కాదు, మన దగ్గర చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. బాందిని టైప్ లో కావాలంటే బాందిని కలెక్షన్స్ ఉన్నాయి మనకాడ. బాందిని, పోచంపల్లి, ఇక్కత్, మనకి ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేసేది మనం Mansarover Fashion. శారీ చూడండి, ఇది మొత్తం వచ్చి ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చి సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చి శారీ మొత్తం వచ్చి మనకి ఇగో ఇదే టైప్ లో వచ్చి ఇచ్చారు. శారీ ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. శారీ సిక్స్ మీటర్ ఏదైతే ఉంటుందో సిక్స్ మీటర్స్ దాకా ఇదే. ఇంకా దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చారు. ఇవైతే ఇప్పుడు మనకైతే మనకి దసరా వస్తుంది, మనకి గణపతి వాటిలలో అయితే హైలైట్ గా ఇలాంటి వేర్ చేస్తున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు. అది మళ్ళీ ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే ఈ శారీస్ the pure viscose georgette. Pure viscose georgette అంటే చాలా స్మూత్ గా మనకి లైట్ వెయిట్ శారీ వచ్చి ఉంటది. ఆ శారీ ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇంకా ఇది ఉంటది. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సూరత్ విజిట్ కూడా చేయొచ్చు. ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేస్తే మొత్తం కంపెనీ డీటెయిల్స్ మీకు ఇస్తారు. సూరత్ వచ్చిన వాళ్ళు Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ కాండి. ఇక్కడ మనకి సిఓడి ఆప్షన్ ఉంది. సూరత్ స్టేషన్ కి వచ్చి ఒక కాల్ చేస్తే మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో మీకు మళ్ళీ కలుస్తాను. అవి కూడా న్యూ డిజైన్స్ తోటి, న్యూ వెరైటీస్ తోటి మీ షాప్ని గ్రోత్ చేపియడం మా బాధ్యత అని చెప్పే కంపెనీ వచ్చి మన Mansarover Fashion ని కంపెనీ కంపల్సరీ కనెక్ట్ కాండి. మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.